నేను కేటీఆర్ అడిగిన సరేరా భాయ్ సచివాలయం బాగాలేదు కొత్తది కడతా అన్నాడు మన ఇవాంక వచ్చినప్పుడు నీ అయ్యా ముక్కు బాగాలేదు ఇంత పొడుగుంది అన్నారు వాడెవడ వచ్చి సచివాలయం బాగాలేదంటే ఈయన కొత్తది కడతాడంట మరి ఆ పిల్ల వచ్చి మీ అయ్యా ముక్కు బాగాలేదు నాకు బై అలా ఈ దిక్కుమాల వాళ్ళకు బుద్ధి ఉందా పన్నెండు వందల మంది పిల్లలు చచ్చిపోయి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంటే అమరవీరుల స్థూపం కడతా అని కట్టలేదు మట్టిదియలేదు కానీ నీ అయ్యా పది ఎకరాలల్లా నూట యాభై గదుల వెయ్యి కోట్లతోని బంగళా కట్టుకున్నాడు బాత్రూమ్ కు బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు పెట్టుకున్నాడు ఎవరు ప్రమాదం ఉందిరా బాయ్ నీ అయ్యకు నిన్ను ఇంకో మాట కారు చాలా స్పీడ్ గా పోతుంది డ్రైవర్ ను మార్చొద్దా మనం అన్నమా ఎప్పుడన్నా వాళ్ళే అల్లుడు బామారు అందరు కలిసి నేను ఏ చేయాలి వాళ్ళు ఆ కుర్చీలో కూర్చోవాలి వాళ్ళే కదా ఎంబడి పడ్డది ఎవరు మనమా బా పామార్తులు ఇద్దరు ఎప్పుడు కేసీఆర్ గొంతు విసుకుందామా పండుకున్న చూసి మెత్తబెట్టి వస్తుందామా ఆ కుర్చీలో కూర్చుదామని వాళ్ళే బిడ్డ కొడుకు కొట్లాడుతున్నారు మనమే అన్నా మనం మరి డ్రైవర్ పోతేఆర్ మనకెందుకు చెప్తుండు నీ బావకి చెప్పు మీ సెలెల్ చెప్పే డ్రైవర్ ఉన్నాను రాబాయ్ బానే ఉన్నాడని మేమేమంటున్నాం అంటే మీ డ్రైవర్ తాగిపోతూ తాగినట్టుతే బండి టోలో కొడితే లోయలో కొడితే అందరు చూస్తారు కాబట్టి ఆ డ్రైవర్ ని మేము అంటున్నాం మేము అన్నది తప్ప తాగుబోతున్న బండి నడపనిస్తారా ఇక్కడ మా పోలీసులు ఉన్నారు ఎస్ఐ గారు అయ్యా కూడా కనిపించిన కన్నా నోట్ల పుల్ల పెడుతున్నావు ఊదంటున్నావు బానే ఉంది అసెంబ్లీలో సార్ ఆ ముఖ్యమంత్రికి నోట్ల పుల్ల పెట్టి ఊదిపిస్తుంటాం ఒక్కసారి చేస్తే మరి మరి ముఖ్యమంత్రి గారికి సచివాలయంలో నోట్ల పుల్ల పెట్టి ఊదియాలి మరి